పట్టణంలోని ఇక్కడ సింగరేణి ఫంక్షన్ హాల్ పక్కనే 3 ఎకరాల స్థలంలో గత ప్రభుత్వం అంబేద్కర్ భవన్ని శాంక్షన్ చేయడం జరిగింది 2017లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది ప్రారంభ దశలోనే ఉంది. ఇది గత ప్రభుత్వ నిర్లక్ష్యమే అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. 2018లో కూడా మేము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇచ్చే సందర్భాలు ఉన్నాయి. అసలు మా అంబేద్కర్ భవన్ మీద చిన్న చూపు ఎందుకని చెప్పేసి మేము ఆల్రెడీ నిరసన కార్యక్రమాలు కూడా చేసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వంలోనైనా కూడా మాకు ఈ అంబేద్కర్ భవన్ పూర్తి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం దళిత సంఘాల ఐక్య వేదిక నుండి. కొత్తగా ఇప్పుడు ఇదివరకున్న ఎమ్మెల్యే గారు ఈ యొక్క భవన్ని ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కొత్త ఎమ్మెల్యే గారు మా గడ్డం వినోద్ సార్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అయ్యా ఈ యొక్క అంబేద్కర్ భవన్ని మీరు కొంచెం పట్టించుకొని సాధ్యమైనంత తొందరలోనే ఈ యొక్క నిర్మాణం ప్రారంభానికి సిద్ధం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క అంబేద్కర్ భవన్లో కూరగాయల మార్కెట్ కొంతమంది ఇసుక ట్రాక్టర్లు, ఇసుక బండలు పెట్టేసి కొంతమంది లావాదేవీలకు వాడుకుంటున్నారు. వాటన్నిటిని కూడా మున్సిపల్ కమిషనర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అయ్యా ఏమన్నంటే వాళ్ళు మున్సిపల్ వాళ్ళు ఇచ్చినట్టున్నారు. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారికి మేము రిక్వెస్ట్గా చెప్పేది ఏంటంటే, ఈ యొక్క మీరు ఏదైతే పర్మిషన్ ఇచ్చిందో దీన్ని ఇక్కడ నుంచి ఖాళీ చేయించి ఈ అంబేద్కర్ భవన్ని అంబేద్కర్ భవన్ లాగానే ఉండనియండి. వేరే కులం వాళ్ళు కొబ్బరికాయలు కొట్టే, మొన్న కొబ్బరికాయలు కొట్టినట్టు మాకు ఈ భవన్ కావాలి ఆ భవన్ అని చెప్పేసి ఏదైతే గత ప్రభుత్వంలో 3 ఎకరాల స్థలం అంబేద్కర్ భవన్కి ఇచ్చిందో ఆ 3 ఎకరాల స్థలం పోను, మిగిలింది మీరు ఏమన్నా చేసుకోండి, కానీ ఈ 3 ఎకరాల స్థలం అంబేద్కర్ భవన్ కేటాయించిందే, ఇది అంబేద్కర్ భవన్కే ఉండాలని చెప్పేసి మేము దళిత సంఘాల ఐక్య వేదిక నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. సాధ్యమైనంత తొందరలోనే ఇవన్నీ కూడా ఖాళీ చేపించి సాధ్యమైనంత తొందరలోనే ఈ యొక్క అంబేద్కర్ భవన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ అంబేద్కర్ భవన్కి 3 లక్షల రూపాయలు కేటాయించినట్టుగా గత ప్రభుత్వం చెప్తుంది కదా, అసలు ఈ 3 లక్షల రూపాయలల్లా ఆ పిల్లర్ల లాగానే ఉన్నాయి. 2 లక్షల రూపాయలు కేటాయించిందని చెప్తుంది, సారీ 3 కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పిండ్రు. ఈ పిల్లర్లు వేసి గత 2017లో గవే పిల్లర్లు ఉన్నాయి, ఇప్పటికి కూడా గవే పిల్లర్లు ఉన్నాయి. అసలు ఈ కాంట్రాక్టర్ ఎవరు, ఈ కాంట్రాక్టర్ ఖర్చు పెట్టింది ఎంత, ప్రభుత్వం విడుదల చేసింది ఎంత, దీన్ని ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సాధ్యమైన తొందరలో ఇది కలెక్టర్ గారు చొరవ చూపెట్టి ఈ యొక్క అంబేద్కర్ భవన్ని సాధ్యమైన తొందరలో పూర్తి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ భవన నిర్మాణం కోసం గత ప్రభుత్వం 3 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా సింగరేణి యాజమాన్యం 3 ఎకరాల భూమిని కూడా కేటాయించడం జరిగింది. కానీ కొంతమంది దళారులు, భూ కబ్జాదారులు ఈ స్థలాన్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తే మేము గతంలో ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంలో వెంటనే కొత్త ప్రభుత్వం 8 నెలలు గడుస్తున్నది. కొత్త ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ అసంపూర్తిగా భవనాలు నిర్మాణం చేయడం కోసం వెంటనే 1 కోటి రూపాయలు శాంక్షన్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి దళిత సంఘాల ఐక్యవేదిక నుండి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే శ్రీ గడ్డం వినోద్ గారు కూడా దీని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి వెంటనే ఆ కోటి రూపాయల శాంక్షన్ కోసం కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి ఎవరైనా కబ్జా చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి దళిత సంఘాల ఐక్యవేదిక నుండి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. గతంలో మాకు ఇచ్చిన 3 ఎకరాల భూమిని కూడా మాకు కొలిచి చూపెట్టాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో మేము వెనక్కి తగ్గేది లేదు. అవసరమైతే కలెక్టర్ ఆఫీస్గా కాడికి కూడా పోయి మేము కలెక్టర్ ద్వారా కూడా ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా భూ కబ్జాదారులు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దళితులతో పెట్టుకుంటే మాత్రం చాలా తీవ్ర పరిణామం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జై భీమ్.